మరి చైర్స్ ఇచ్చినట్లయితే వాళ్ళు వచ్చి కూర్చో చైర్స్.
ఇంకా అవ్వలేదు మామూలు. ఆ, సంతకం పెట్టండి.
వాడుకోవచ్చు, డిఫెక్ట్ డిఫెక్ట్. ఇంకో విధంగా ఏంటి అంటే, ఇప్పుడు మీరు ఫార్మస్యూటికల్ ట్రయల్స్, ఇవాళ ఒక కొత్త మందు తయారు చేయాలి అంటే ఆ మందులో వేరే వేరే కాంబినేషన్స్ ట్రై చేసి, కంప్యూటర్లో సిమ్యులేట్ చేసి, ఒక స్టేజ్కి వచ్చిన తర్వాత యానిమల్ టెస్టింగ్ చేసి, దాని తర్వాత మనిషి మీద హ్యూమన్ ట్రయల్స్ చేసి, అది సక్సెస్ అయిన తర్వాత ఆ డ్రగ్ మార్కెట్ లోపలికి వస్తుంది.
జిల్లా అధ్యక్షుల వారికి, తదితర ప్రజలందరికీ కూడా దేవాదాయ ధర్మాదాయ శాఖ తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నానండి. పెద్దల అనుమతితోటి ప్రమాణ స్వీకార కార్యక్రమాన్ని లక్ష్మీ గణపతి ఆలయం రైల్వే కాలనీలకు ధర్మకర్తగా నియమించబడినందున ధర్మకర్తగా నా విద్యుక్త ధర్మమును యోగ్యంగాను నమ్మకంగాను శక్తివంచన లేకుండా న్యాయ దృష్టితోనూ జ్ఞాన విధేయంగాను దయాభిమాన రాగద్వేష రహితంగాను పై సంస్థ యొక్క శ్రేయస్సు దృష్ట్యా నిర్వహింపగలననియు మరియు పంతొమ్మిది వందల ఎనభై ఏడు ఆంధ్రప్రదేశ్.
ఆలయం చైర్మన్గా దువ్వి కాళీప్రసాద్ నిర్మించబడింది.
శ్రీ లక్ష్మీ గణపతి ఆలయం కమిటీ వారికి, పాత కమిటీ వారికి, ప్రతి ఒక్కరి భక్తులకు, డోనర్స్ కు మా యొక్క రైల్వే కాలనీ తరపు నుండి మా సంఘం దీన్ని శ్రీ మనం అందరం కలిపి ఎంతో ఆమోదిస్తున్నాం సార్. మేము అందరూ ఈ యొక్క లక్ష్మీ గణపతి ఆలయం పంతొమ్మిది వందల అరవై రెండులో నిర్మించబడింది. మేము ఆ రోజు పుట్టలేదు, కానీ మా ఊరు తెలిసిన దగ్గర నుండి ఇక్కడి నుండి మేము స్వామివారి దర్శించుకుని వెళ్ళాం. ఈ స్వామివారి దర్శించిన.
ఎందుకంటే వినాయక స్వామి నా ఇష్టదేవుడు. చిన్నప్పటి నుంచి ఏ పండుగ సరిగ్గా చేసుకున్నా చేయకపోయినా వినాయక చవితి మాత్రం ఇంట్లో ప్రతి సంవత్సరం బాగా చేసేది. ఇప్పటికి కూడా వినాయక చవితి రోజు నా కుటుంబంతో ఉండడం నేను ఎప్పుడూ మిస్ అవ్వను. సో ఇట్లాంటి ఒక లక్ష్మీ గణపతి ఆలయానికి కమిటీ వాళ్ళ ప్రమాణ స్వీకారం చేయడము, చైర్మన్ సెలెక్ట్ అవ ఎలక్ట్ అవ్వడము, మీ అందరికీ కంగ్రాచులేషన్స్ అండి. అండ్ కాళీప్రసాద్ గారు చెప్పినట్టు ఇవాళ ఎండోమెంట్ డిపార్ట్మెంట్లో వచ్చిన తర్వాత how we can develop, ఎందుకంటే ఏరియా చిన్నగా ఉన్నా సరే దీని ప్రాముఖ్యత.
పైకి రండి.
మా నలభై రెండవ వార్డు కూటమి నాయకులకి, కార్యకర్తలకి, ప్రతి ఒక్కరికి ప్రత్యేక ధన్యవాదాలు. ప్రత్యేక మా వార్డు కార్పొరేటర్ గారికి, మన మా మా పార్టీలో ఉండి మొత్తం నడిపిస్తున్న అక్కిరెడ్డి జగదీష్ గారికి, మా వార్డు నాయకులకు, నలభై రెండో వార్డు నాయకులకు, మహిళలకు ప్రత్యేక ధన్యవాదాలు. నాకు ఈ పోస్టు కూటమి ప్రభుత్వం నుండి, తెలుగుదేశం పార్టీ నుండి గుర్తించి, ఈ ప్రభుత్వం నుండి నాకు గుర్తించి నాకు ఈ పోస్ట్ ఇచ్చినందుకు నేను తగిన న్యాయం చేస్తాను ఈ ఆలయానికి అని చెప్పి నిర్ణయించుకుంటున్నాను.
విశాఖపట్నం రైల్వే న్యూ కాలనీలో ఉన్న శ్రీ లక్ష్మీ గణపతి ఆలయంకి ఎండోర్మెంట్ తరపున తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి నాయకుల్ని ఇక్కడ సభ్యులుగా చేర్చి ఈరోజు ఈ గణేష్ గుడికి చైర్మన్గా దువ్వి కాళీప్రసాద్ గారిని కూటమి నాయకత్వంలో ప్రభుత్వం ఎన్నుకొని, అలాగే ఆయన్ని ఆయన హయాంలో ఈ గుడి దినదిన అభివృద్ధి చెందుతుందని నలభై రెండో వార్డు తరపుని ఈ పదవి ఇచ్చినందుకు కూటమి నాయకులకు, వార్డు కార్పొరేటర్కు, అలాగే తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు కర్ణం వెంకటరమణ, అలాగే మా సెక్రటరీ రమణరావు గారు, అలాగే బీజేపీ అధ్యక్షులు గోవింద్ గారు, అలాగే జనసేన అధ్యక్షులు ముమ్మడి నాగమణి గారు, ఉమ్మడి కూటమిలో ఈ పదవులు ప్రతి పార్టీలోను కూడా పంచి మూడు పార్టీలకి సమన్వయం చేసి ఈ యొక్క కమిటీని ఎన్నుకోవడం జరిగింది. ఈ కమిటీకి ఖాళీ గారిని ప్రెసిడెంట్ చైర్మన్ గా చేసినందుకు.
నలభై రెండవ వార్డులో ఉన్న శ్రీ లక్ష్మీ గణపతి ఆలయం ప్రమాణ స్వీకారకు ఇచ్చేసిన మన పార్లమెంట్ సభ్యులు భరత్ గారికి, అలాగే మన టీడీపీ ప్రెసిడెంట్ పట్టాభిరామ్ గారికి, అలాగే మన గండి బాబుజీ గారికి, అలాగే ఇక్కడ ఇచ్చేసిన శివ బుద్ధరాజు శివాజీ గారికి, అలాగే ఆ ఇక్కడ మా నలభై రెండో కార్పొరేటర్ ఆల్ లీలావతి గారికి, అలాగే నలభై రెండవ టీడీపీ నాయకులు ఆకిరెడ్డి జగదీష్ గారికి, అలాగే మన నలభై రెండవ టీడీపీ ప్రెసిడెంట్ ముక్కు కన్నం వెంకటరమణ గారికి, అలాగే నలభై రెండవ బీజేపీ ప్రెసిడెంట్ కన్నం గురు గోవింద్ సింగ్ గారికి, అలాగే నలభై రెండవ జనసేన అధ్యక్షులు ముమ్మడి నాగమణి గారికి, అందరూ కూడా ఇక్కడ ఇచ్చిన మన నూతనంగా ప్రమాణం చేసిన మన దువ్వి కాళీప్రసాద్ గారికి, అలాగే ఇక్కడ సభ్యులుగా ఎన్నుకోబడిన ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, ఈ ఆలయానికి మన కాళీప్రసాద్ గారు చాలా చాలా అరవై డెబ్బై సంవత్సరాలు కట్టిన దేవాలయం.
సంవత్సరాల్లో ఏర్పడినటువంటి లక్ష్మీ గణపతి ఆలయం, రైల్వే న్యూ కాలనీలో ఏర్పడినటువంటి వినాయక విగ్రహానికి ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే దేవాదాయ శాఖ ఆధ్వర్యంలో మన ఎంపీ భరత్ గారు కానీ, స్థానిక నార్త్ నియోజకవర్గం శాసనసభ్యులు కృష్ణకుమార్ రాజు గారు, వంశీకృష్ణ గారు, సీతారాం సుధాకర్ గారు, కూటమి సభ్యులందరినీ కూడా పేరు పేరున ధన్యవాదాలు.